ప్రస్తుతం నా చేతులు మీరు చూస్తున్నారు గ్రీటింగ్ కార్డ్. ఈ గ్రీటింగ్ కార్డ్ అంటే రానే వస్తుందండి జనవరి ఒకటి. ఈ నేపథ్యంలో మార్కెట్లో గతంలో ఎక్కడ చూసినా సరే గ్రీటింగ్ కార్డుల సందడి ఎక్కువగా మనకు కనిపించేది. ప్రస్తుతం కాలం మారింది, సామాజిక మాధ్యమాల ద్వారానే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నటువంటి పరిస్థితి. అయితేనేమి మరికొందరు ఈ గ్రీటింగ్ కార్డ్స్ను కొనుగోలు చేస్తుండడంతో ప్రస్తుతము మార్కెట్లో సైతం ఈ యొక్క గ్రీటింగ్ కార్డుల కొనుగోళ్లు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం మీరు విజువల్స్లో కూడా చూడవచ్చు, ఇక్కడ రకరకాలైనటువంటి Greeting cards ఉన్నాయి. ఈ యొక్క ongole లో ఉన్నటువంటి ఈ యొక్క దుకాణంలో మాత్రమే Greeting cards ప్రస్తుతం దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తమ వద్ద ఇరవై రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు విలువ కలిగినటువంటి Greeting cards తాము విక్రయిస్తున్నట్లు సదరు దుకాణం యజమానులు తెలిపారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఇక్కడ వర్కర్స్ అంటే ఎవరైతే ఈ యొక్క షాప్లో పనిచేస్తున్నారో వారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. అమ్మా చెప్పండి అమ్మా, ఇవి Greeting cards వ్యవస్థ ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందంటారు?
ప్రజెంట్ ఉన్న జనరేషన్స్‌లో పిల్లలకి ఎవరికీ తెలీదు సార్. మన జనరేషన్స్‌లో అంటే ఉండేవి. ఇప్పుడు న్యూ జనరేషన్స్‌కి ఓల్డ్ ఫ్యూచర్ అంటే ఓల్డ్ కూడా మనం ఇప్పుడు పరిచయం చేయాలి కాబట్టి Greeting cards అంటే ఏంటి? దాని యొక్క దానివల్ల వచ్చే అంటే మనం Greeting cards ఎందుకు ఇస్తాము? ఏంటి అనేది మన తరంగా మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతో ఉంది రానున్న భవిష్యత్తులోని. సో ongole లో అయితే ఇంత ఇక్కడ ongole లో ఇప్పటివరకు ఎక్కడ కూడా Greeting cards లేవండి. మా షాప్‌లో మాది ఇంప్రెషన్స్ గిఫ్ట్ గ్యాలరీ కర్నూలు రోడ్లో మా షాప్‌లో Greeting cards అనేవి అవైలబుల్ ఉన్నాయి. న్యూ ఇయర్, మ్యారేజు, లవర్స్‌కి, next brother and wife and హస్బెండ్స్‌కి, brother and సిస్టర్స్‌కి, డాటర్ ఇన్‌లా అట్లా సో మెనీ రిలేషన్స్‌కి మా షాప్‌లోని Greeting cards అనేవి అవైలబుల్‌లో ఉన్నాయండి.
అంటే ప్రస్తుతము ఈ గ్రీటింగ్ కార్డుల వ్యవస్థ ప్రోత్సాహం ఎలా ఉందంటారు యూత్లో?
కొంతమంది యూత్‌లో అయితే మాత్రం వస్తుంటారు సార్. కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా అంటే ఎడ్యుకేటెడ్ తెలిసిన వాళ్ళ పీపుల్స్ అట్లా వచ్చి Greeting cards అవి తీసుకొని వెళ్తుంటారు సార్. ఇంకా చాలా వరకు Greeting cards అనేవి మర్చిపోయారు సార్. మళ్ళీ మనం Greeting cards అంటే ఒక న్యూ విష్‌గా, న్యూ వెల్ మనం విషెస్‌గా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రెజెంట్.
అంటే మీ షాప్లో ఎంత ధర నుంచి ఎంత ధర వరకు ఉన్నాయమ్మా Greeting cards?
Thirty rupees నుంచి టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి sir greeting cards.
Greeting cards అంతగా ఆదరణ లేనప్పటికీ ఇంకా మరికొందరు యువకులు Greeting cards కొనుగోలు చేస్తూ తమలాంటి దుకాణాలను ఆదరిస్తున్నారని, ఈ నేపథ్యంలోనే జనవరి ఒకటిని పురస్కరించుకుని నూతన గ్రీటింగ్ కార్డ్స్ను తమ షాప్లో అందుబాటులో ఉంచినట్లు సదరు ఈ యొక్క దుకాణంలో పనిచేస్తున్నటువంటి వారు తెలిపారు.